Hello guys, welcome back to the channel Medical Study Fusion. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో ఉంటే వామ్మో అమ్మమ్మలు, ఆంటీలు, పిల్లలు వీళ్ళందరూ ముగ్గులు కాంపిటీషన్లో ఉన్నట్టు ఒకళ్ళ మించి ఒకళ్ళు కాంపిటీషన్ కాంపిటీషన్ చేస్తున్నారు. అసలు ఈ ముగ్గులు చూసారా, ఎంతసేపు కూర్చొని వాళ్ళు కూర్చొని ఒక టూ అవర్స్ కూర్చొని ఆ ముగ్గులకి వేసి కలర్స్ వేసి అలా ఇలా అన్నీ వేస్తున్నారు. అసలు ఈ ముగ్గు చూసారా ఎంత బాగుందో, ఒక పికాక్ వేసి దాంట్లో మన హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి మెన్షన్ చేశారనమాట. నాకు ఈ ముగ్గులు చూసినప్పుడు ఆశ్చర్యం వేసింది, వామ్మో అందరూ బాగా ఎంజాయ్ చేస్తుంటే వీళ్ళు ముగ్గులే ఒకే పనిగా కూర్చొని అన్నీ చేస్తున్నారు. అసలు ఈ డిజైన్స్ అన్నీ చూసి ఇలాంటి డిజైన్స్ కూడా ఉంటాయా అని అనుకున్నాను. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇన్ని డిజైన్స్ ఉంటాయని కూడా నాకు తెలియదు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాతే తెలిసింది తక్కెళ్ళపాడులో ఉమెన్ పవర్ ఇంత బాగుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఒకళ్ళ మించి ఒకళ్ళు ఎంత బాగా వేస్తున్నారంటే అంత బాగున్నాయి డిజైన్స్. ఆ డిజైన్స్ అన్నీ చూడండి, చూస్తే మీకే అర్థమైపోయిద్ది. నేనేదో కాలేజ్లో కాంపిటీషన్స్ జరిగితే ముగ్గులువి ఒకసారి చూసొద్దాము, ఏ ఏ ముగ్గులు బాగుంటాయి, అసలు ఏ ఎలా ఉంటాయి ముగ్గులు అనేవి, ఎన్ని టైప్స్ ఉంటాయి, ఏదైనా మంచిగా ఉంటే పిక్ చేసుకొని అది ఇమేజ్ తీసి దాన్ని ట్రై చేద్దాం అనుకున్నా. ఇన్ని ముగ్గులు చూసేసరికి నేను ఇంక అన్ని ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవాలని అనిపించింది. అసలు ఈ ముగ్గు చూసారు ఎంత అట్రాక్టివ్గా ఉందో, ఆ పింక్ కలర్, ఆ పికాక్స్ అనేవి అసలు అది మొత్తం ఒక కొత్త షేడ్ లాగా అనిపించింది, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత అనిపించింది ముగ్గులు నేర్చేసుకోవాలి, ఇలా అయితే కష్టం. ఇవి చూసినప్పుడు ఎంత బాగుంది అసలు, వీళ్ళకందరికీ కాంపిటీషన్స్ పెడితే ఎవరు ఫస్ట్ వస్తారు, ఎవరికి ప్రైజ్ ఇవ్వాలో కూడా చెప్పలేం. అక్కడ చూసారా ఆ ముగ్గు ఎలా ఉందో, చాలా బాగుంది కదా. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి. నేను అనుకున్నా ఇలా కూడా వేస్తారా అనుకున్నా, ఫస్ట్ టైం బయటకు వచ్చినప్పుడు చూస్తే అర్థమైంది, ఓకే ఇంత బాగున్నాయి ముగ్గులు అని చెప్పి. ఇక్కడ చూడండి ఈ ముగ్గు ఎలా ఉందో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేశారు, న్యూ ఇయర్ అని విష్ చేశారు, అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. అక్కడ చూడండి ఇప్పుడు ఒక స్టార్ ముగ్గు వస్తుంది. ఆ ముగ్గు చూడండి, స్టార్ ఒకటి వేశారు, ఇన్నర్ స్టార్ ఒకటి వేశారు. లైక్ మీకు కూడా అనిపిస్తుంది కదా ముగ్గులు ఏమేమి పిక్ చేసుకోవాలి ఏంటి అని చెప్పి. ఏమైనా సెలబ్రేషన్స్ వచ్చినప్పుడు అదే పెద్ద టాస్క్ అనమాట అందరికీ, ఏ ముగ్గు తీసుకోవాలి, ఏది వేయాలి, ఏ కాంబినేషన్ వేయాలి, కలర్స్ కూడా మనం గూగుల్లో సెర్చ్ చేసే బదులు ఇలా ఏమైనా వీడియోస్ ఉన్నప్పుడు ఆ ముగ్గులు కాంబినేషన్ అనేది మనకి ఏది నచ్చితే అది ఒక జస్ట్ పిక్ తీసుకొని అలాగే ఇమేజ్ తీసుకోవాలి. ఇది చాలా పెద్ద ముగ్గు అనమాట. ఇక్కడ చూడండి అన్ని ఫ్లవర్స్ ఫ్లవర్స్ వేసి సైడ్ ఒక ఫోర్ బార్డర్స్లో ఫ్లవర్ డిజైన్ వేశారు. ఈ ఫ్లవర్స్ అన్ని కాంబినేషన్లో వేశారు, రెడ్ వేశారు అండ్ ఎల్లో వేశారు లోపల. అండ్ ఆ డిజైన్ చాలా బాగుంది. ఇది ఒక సింపుల్ ముగ్గు అండి. నార్మల్గా ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళైతే స్టార్టింగ్ స్టేజ్ వాళ్ళు బిగినర్స్ అయితే ఇది చేసుకోవచ్చు. చిన్నది. ఇప్పుడు వచ్చిన ముగ్గు చూడండి ఎలా ఉందో, హ్యాపీ న్యూ ఇయర్ అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఒక లోటస్ అలా ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వేశారనమాట. లైక్ మనకి ఏది నచ్చితే అది మనం పిక్ చేసుకొని కలర్ కాంబో చూసుకొని ఇక్కడ మనం ఇలా చూసుకున్నప్పుడల్లా ఓకే మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట, ఏది వేసుకోవాలి, ఎలా ఉంటుంది ఏంటి అని. నేనైతే చాలా ఇంప్రెస్ అయిపోయాను, ఇలా కూడా వేస్తారు, ఇంత బాగుంటాయా అని. సో ఇవి చూసినప్పుడు అనిపించింది అబ్బా చాలా బాగుంది, డిఫరెంట్గా వేశారని. ఇక్కడ చూడండి ఒక స్వాన్ వేశారు. ఆ స్వాన్ని వేసి చాలా బ్యూటిఫుల్గా పెట్టారు దాన్ని. దానికి దాన్ని బాగా హైలైట్ చేశారనమాట ఒక ఎల్లో కలర్తో.
లైక్ ఇక్కడ చూడండి, ఇలాగ ఫ్లవర్స్ టైప్లో వేశారు, ఫోర్ బార్డర్స్ వేశారు. సింపుల్ ఉన్నాయి, కాంప్లెక్స్ ఉన్నాయి. మనకి ఏది నచ్చితే మనం అది వేసుకోవచ్చు, ట్రై చేయొచ్చు. ట్రై చేయడంలో తప్పులేదు కదా. నేను ట్రై చేసి నెక్స్ట్ క్లిప్లో పెడతానన్నమాట. ఇవి చూడండి, చాలా బాగుంది, చాలా యూనిక్గా కనిపిస్తుంది. ఆ వైట్ కలర్ ముగ్గుతోనే వేశారు, కలర్స్ వేశారు, ముగ్గుని యూజ్ చేశారు. చాలా డిఫరెంట్గా కంప్లీట్గా ముగ్గుని వాడారు, కలర్స్ని వాడారు. అలా వాడినప్పుడు మనకు మొత్తం హైలైటే కనిపిస్తుంది. ఎవరు ఇక్కడ మ్యాక్స్ ఎవరు చాక్ పీస్ యూస్ చేయలేదు, one or two members use చేశారేమో కానీ అందరూ ముగ్గుతోనే వేశారు. కాకపోతే అలాగ వాళ్ళకి ఎలా వచ్చింది అంత మంచిగా డిజైన్, అలా అంత అట్రాక్టివ్గా ఎలా వచ్చిందో అయితే నాకు తెలియదు. ఇక్కడ చూడండి, మనం ఇంత పర్ఫెక్ట్గా వేయాలంటే చాలా టైం పట్టిద్ది, ఎందుకంటే వాళ్ళు డైలీ వేస్తారు కాబట్టి వాళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది. మనం వేస్తే అది ఎలా అయిపోయిద్దో తెలియదు మరి. అక్కడ చూసారు కదా అవి ఎంత బాగున్నాయో, ఒక షేడ్ కూడా అటు ఇటు కాకుండా వేశారు. సో ఇలా రావాలని నేను ట్రై చేస్తాను అనమాట, చూద్దాం. ఇక్కడ చూసారా ఎలా ఉన్నాయో
मेरा फ़ोन स्विच ऑफ होता है।
చూడండి. ఈ ముగ్గు చూడండి ఎలా ఉందో. అక్కడ ఫోర్ ఫ్లవర్స్ వేశారు, మధ్యలో ఒక డిఫరెంట్ స్టైల్లో వేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని పెట్టారు, అన్నీ వేశారు. ఈ ముగ్గు చూడండి, ఒక హార్ట్ షేప్ లాగా వేశారు. ఇది చూడండి, అందరూ మ్యాక్సిమం వేసిన వాళ్ళందరూ పికాక్ స్టైల్లో వేశారు. పికాక్ స్టైల్లో వేసి ఇక్కడ two thousand twenty five reverse వేశారు చూడండి. అంటే అటువైపు వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏమో. ఇది డిఫరెంట్ అనమాట, లోటస్ ముగ్గు. ఇది చూడండి, రోజ్ ఫ్లవర్ ఎంత బాగుంది మధ్యలో. Thank you guys, subscribe. Thank you.